ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనే చూద్దాం. The Hierophant, Ten of Wands, the Fool. ఈ థర్డ్ పార్టీ దగ్గర ఎవరైతే ఉన్నారో, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ థర్డ్ పార్టీ చెప్పినట్టే వాళ్ళ గైడెన్స్ మాత్రమే వినాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. వాళ్ళకి ఇష్టమై వింటున్నారా అంటే డెఫినెట్గా వాళ్ళకి ఇష్టంతో అయితే వినట్లేదు. వీళ్ళు ఏం చెప్పినా కూడా చేయాల్సిన సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే ఉన్నారు. అండ్ వాళ్ళకి ఎవరైతే మీ థర్డ్ పార్టీ ఉన్నారో, ఈ థర్డ్ పార్టీ దగ్గర వీళ్ళ ఫ్రీడమ్ అనేది వీళ్ళు కోల్పోయారు. అంటే వీళ్ళకు ఏదైతే ఫ్రీడమ్ అంటే మేబీ చాలా మందిలో ఏంటంటే లైఫ్లో ఏది ఉన్నా లేకపోయినా వాళ్ళ లైఫ్లో ఫ్రీడమ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండడము, వాళ్ళకి నచ్చినట్టు బిహేవ్ చేయడము, వాళ్ళకి నచ్చకుండా చేయలేని, అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళకి నచ్చనివి చేయకుండా ఉండలేని సిచ్యువేషన్. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళ గైడెన్స్ ఎక్కువగా వినడము, వాళ్ళ గైడెన్స్ వినడం కాదు, వాళ్ళు వినాల్సిన సిచ్యువేషన్ అనేది రావడం అయితే జరిగింది. అంటే వీళ్ళు థర్డ్ పార్టీ దగ్గర ఏంటంటే ఒక లైఫ్ ఒక భారంగా ఉందన్నమాట. ఎలా భారంగా ఉంది అంటే ఇటు వదలు బయటకు రాలేను, అటు పట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. వాళ్ళ దగ్గర వీళ్ళకంటూ ఎలాంటి ఫ్రీడమ్ లేదు. వీళ్ళ ఫ్రీడమ్ని కూడా వాళ్ళు ఇప్పుడు అంటే వీళ్ళు కావాలనే వెళ్ళారనమాట. అంటే వీళ్ళు కావాలనే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఏదైనా కూడా రుచి చేసినాకే కదా ఏదైనా దేని టేస్ట్ అయినా తెలుస్తుంది. అలానే మీ పార్ట్నర్ కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళి మరి చూసిన తర్వాత ఇప్పుడు రియలైజ్ అయిపోతున్నారు, సో నాకంటూ ఎలాంటి ఫ్రీడమ్ లేదు, నాకంటూ ఎలాంటి స్వేచ్ఛ లేదు, అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉంది. సో, ప్రతిరోజు కూడా ఎలా ఉంటూ ఉందంటే వీళ్ళకి ఒక భారంగా, సో, ఎందుకు ఇలాంటి సిట్యుయేషన్‌లో నాకు వచ్చింది అని దేవుణ్ణి రోజు అడగడము, ప్రార్థించడము ఇలాంటివి చేస్తూ ఉన్నారు. The lovers. So, మీరు కూడా అంటే మీతో ఏదైతే ఈ బాండింగ్ ఉందో, ఏదైతే ఈ రిలేషన్‌షిప్ అయితే మెయింటైన్ చేశారో పాస్ట్‌లో, అది కూడా వాళ్ళకేందంటే కావాలనే దూరంగా పెట్టడం అయితే జరిగింది. వాళ్ళంతట వాళ్ళకి ఇష్టం లేకుండా మీ లైఫ్‌లోకి నుంచి వెళ్ళిపోవడమో, లేకపోతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడమో, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడం అయితే లేదు. ఓన్లీ ఏంటంటే వాళ్ళకున్న సిట్యుయేషన్‌లో ఇంక వాళ్ళకి వేరే ఆప్షన్ లేదనమాట. మీకు దూరంగా ఉండడము, మిమ్మల్ని దూరంగా పెట్టడం తప్ప, సో, వాళ్ళ లవ్‌ని వాళ్ళు సాక్రిఫైస్ చేసుకోవడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి మాత్రమే మీ పార్ట్నర్ ఏంటంటే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో, వాళ్ళు చాలా చాలా ఇష్టంతోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. ఇష్టంతోనే మీ లైఫ్‌లో ఏం చేసినా కూడా చేశారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఆ ప్రేమ అండ్ ఎఫెక్షన్ అనేది మీ దగ్గర మాత్రమే దొరికాయి. అందుకని ఆ ప్రేమ ఎఫెక్షన్‌ని ఇప్పటికీ కూడా వాళ్ళ లైఫ్‌లో ఎప్పటికీ కూడా వాళ్ళు మిస్ చేసుకోవాలన్న విధంగా అయితే అలా అనుకోలేదు. బట్ ఏంటంటే అక్కడ ఉన్న సిట్యుయేషన్ అనేది వాళ్ళంతట వాళ్ళే ఈ రిలేషన్‌షిప్‌లో నుంచి దూరంగా వెళ్ళాల్సిన సిట్యుయేషను అండ్ ఏదైతే ఆ ఉన్న ప్రేమను కూడా దూరంగా చేసుకోవాల్సిన సిట్యుయేషన్ అయితే క్రియేట్ అయినది. అండ్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, ఈ third party most of the members ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏనన్నమాట. ఇద్దరు వాళ్ళకి ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే హస్బెండ్ ఆర్ వైఫ్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకుంటే అన్మ్యారీడ్ అయితే కనుక ఫ్యామిలీలో మెంబర్స్ అయినా అయ్యి ఉండొచ్చు. వాళ్ళ వల్ల మాత్రమే ఇది దూరంగా పెట్టాల్సిన సిచ్యువేషన్ అయితే అయ్యింది. అండ్ వాళ్ళ లైఫ్లో ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వీళ్ళ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ ఎలా అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళ నుంచి ఎక్కువగా మెటీరియలిస్టిక్గానే కోరుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షనే ఉండదు అనమాట. మెటీరియల్ లైఫ్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్ అనమాట. వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ నుండి మెటీరియలిస్టిక్గా ఎంత పెట్టినా ఎంత చేసినా కూడా ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో వాళ్ళకంటూ సాటిస్ఫాక్షనే ఉండదు అనమాట ఈ థర్డ్ పార్టీకి. సో వీళ్ళకి ఏంటంటే నేను ఎంత చేసినా వీళ్ళకి ఇంతేనా, నా వాల్యూ తెలుసుకోకపోగా నన్ను ఇంకా తక్కువగా చేసి చూస్తున్నారు, ఇంక ఎంతవరకని ఇంక నేను ఏం చేయాలి అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళు కష్టపడే దాంట్లో ఎంత కష్టపడినా ఏం కష్టపడుతున్నావు ఇదే, వాళ్ళు చూడు వీళ్ళు చూడు అని కంపేర్ చేస్తూ వీళ్ళని తక్కువ చేసి చూస్తూ ఉంటారనమాట ఎప్పుడూ కూడా. అంటే వీళ్ళ ఉన్న దాంట్లో సాటిస్ఫై అవ్వకుండా లేని దానికోసం పరిగెడుతూ ఉంటారు వీళ్ళు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో. అంటే వీళ్ళని దాని వల్లనే వీళ్ళని తక్కువ చేసి చూస్తూ ఉంటారనమాట. వీళ్ళని బ్లేమింగ్ చేయడము, వీళ్ళని కించపరిచేలాగా మాట్లాడడము, వీళ్ళని తక్కువ చేసి చూడడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చేస్తూ ఉంటారనమాట ఎప్పుడూ కూడా. The magician. So దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళు ఎంత బాగా చూసుకున్న వీళ్ళని ఆ హ్యాపీనెస్ వాళ్ళకు ఉండదు. ఇంకా ఏంటంటే ఇంకేమైనా చేయొచ్చు కదా, ఇంకా నా కోసం ఇది చేయొచ్చు కదా, ఇంతేనా, ఇంతకన్నా ఎక్కువ కావాలి నాకు అన్న విధంగా. అంటే చిన్నపిల్లలకి ఏంటంటే మనం ఎంత ఇచ్చినా కూడా ఇంకా కావాలి ఇంకా కావాలి అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది సెల్ఫిష్గా ఉండేవాళ్ళు. ఈ థర్డ్ పార్టీ కూడా ఏంటంటే చాలా సెల్ఫిష్ పర్సన్ అనమాట. వాళ్ళని మీరు మీ పార్ట్నర్ ఎంత మంచిగా చూసుకున్నా కూడా, ఒక హై పొజిషన్లో ఉంచినా, లక్షలు కోట్లు ఇచ్చినా కూడా వీళ్ళకి ఎప్పుడూ సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఏమి ఇచ్చావులే నువ్వు అన్న విధంగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళని రూల్ చేసి వాళ్ళని కంట్రోల్లో పెట్టడానికి చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళని చాలా చాలా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఏదైనా అవసరమైతే చాలా చాలా బాగా బుజ్జగించేసి, లేని ప్రేమని క్రియేట్ చేసి, లేనిదంతా కూడా అంటే వీళ్ళ వీక్నెస్ అనేది వాళ్ళకి తెలుసు. అంటే వీళ్ళు కొంచెం సాఫ్ట్గా వీళ్ళని కొంచెం పొగడ్తలతో ఉంచితే, సో నీకన్నా మంచి వాళ్ళు ఎవరు లేరు, నువ్వు తప్ప ఎవరు చేస్తావు, ఇలాంటి మాటలు చెప్తే కనుక వాళ్ళు ఎంత మెల్ట్ అయిపోతారంటే ఏమి ఇవ్వడం, ఈవెన్ ప్రాణాలు ఇవ్వడానికైనా కూడా ఆలోచించరనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ అనమాట. సో మీ పార్ట్నర్ గురించి ఆ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని మీ పార్ట్నర్తో అన్నీ కూడా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి కావాల్సిన విధంగా వీళ్ళని మౌల్డ్ చేసుకుని మ్యానిపులేషన్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారనమాట వీళ్ళు. Knight of wands. So దానివల్ల ఏంటంటే మీరు రిలేషన్షిప్కి దూరంగా ఉండడం కానీ దూరంగా పెట్టడం కానీ చేసింది మెయిన్ రీజన్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వల్లనే. బట్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీని నుంచి మీ దగ్గరికి రావాలన్న ఆలోచన, ఆ థాట్స్ అనేవి పదే పదే వస్తూ ఉన్నాయి మీ పార్ట్నర్కి. బట్ ఏంటంటే ఓకే రావడం వలన మేబీ మీరు ఆల్రెడీ మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారేమో, సో మళ్ళీ నేను ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న టైంలో మళ్ళీ దూరంగా వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుందేమో, అప్పుడు రావడం వెళ్ళడం అనేది ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తున్నాము, ఎదుటి వాళ్ళ లైఫ్తో ఆడుకుంటున్నాం అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్కి. బట్ ఏంటంటే మాట్లాడాలి, ఆ సపోర్ట్, ఆ మోరల్ సపోర్ట్ అనేది కావాలని అయితే అనిపిస్తుంది. ఆ ఆలోచనలు వస్తున్నాయి అనమాట. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ తీసుకోవాలన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ ఆలోచించి ఏంటంటే యాక్షన్ తీసుకోవడానికైతే చాలా చాలా సార్లు బ్లాక్ చేసుకుంటూ అన్బ్లాక్ చేయడము, మెసేజ్ చేయాలని కూడా, కాల్ చేయాలని కూడా టైప్ చేసేదాకా వెళ్ళి కూడా ఆగిపోవడము, ఇలాంటివి జరిగినాయి అన్నమాట. 5 of Cups అంటే ఆగి మళ్ళీ వాళ్ళు ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే, సో నేను అసలు ఈ థర్డ్ పార్టీ కోసం నేను దూరంగా వెళ్ళాను, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, సో నాకు అవసరమైనప్పుడు వెళ్ళడము, వాళ్ళతో ఎమోషనల్గా ఆడుకోవడము, మళ్ళీ వాళ్ళ దూరంగా నాకు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు మళ్ళీ దూరంగా పెట్టడము, ఇలా ఎమోషనల్గా కనెక్ట్ చేయడము, ఎమోషనల్గా వాళ్ళని యూజ్ చేసుకోవడం కరెక్టా అన్న ఫీలింగ్ అనేది ఎక్కువ ఉంది. ఎందుకంటే మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే పర్సన్ అండ్ మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి అన్కండిషనల్ లవ్ ఇస్తూ ఉండే వచ్చేవాళ్ళు అనమాట. అంటే ఎప్పుడు కూడా వాళ్ళలో మిస్టేక్స్ వెతకకుండా వాళ్ళకి ప్రేమనే చూపిస్తూ వచ్చారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా మీరు ఎప్పుడు కూడా నేను నీకు ఉన్నాను, నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నీకు హెల్ప్గా ఉంటాను, మీకు సపోర్ట్గా ఉంటాను అన్న ఫీలింగ్. అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ అగ్రెసివ్నెస్ కానీ, మీరు కోపంలో మాట్లాడిన మాటలు కానీ అన్నిటికీ కూడా చాలా పేషెన్స్తో మాట అంటే రిటర్న్ మాట అనడానికి ఎంత టైం పడుతుంది, కానీ మీరు ఏంటంటే ఆ మాట అంటే రిటర్న్ అంటే, సో వాళ్ళు నన్ను అన్నప్పుడు నాకు ఎంత పెయిన్ అనిపిస్తుందో, నేను మళ్ళీ తిరిగి వాళ్ళంటే వాళ్ళు కూడా అంతే ఎక్కువ బాధపడతారు కదా అన్న మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అనమాట మీరు. సో దానివల్ల ఏంటంటే మీరు తొందరపడి ఒక మాట అనడానికి కూడా ఆలోచించే పర్సన్. సో దానివల్ల ఏంటంటే, సో నేను రావడం వెళ్ళడం అంతా నా చేతుల్లో ఉంది. సో బట్ ఏంటంటే నేను వస్తాను వెళ్ళిపోతాను, బట్ మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని ఫీలింగ్స్తో నేను ఆడుకుంటున్నానే, అదొక కర్మలాగానే అవుతుంది. మేబీ మీ లైఫ్లో చేసిన కర్మ వల్లనే మేబీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉన్నానేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. అవసరమైనప్పుడు రావడము, అవసరము ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదో చెప్పైనా వెళ్ళొచ్చు, చెప్పకుండా అవాయిడ్ చేసేసి వెళ్ళిపోవడము, ప్రాబ్లం అనేది వస్తుందేమో అన్న భయంతోనే వెళ్ళిపోవడం అయితే జరుస్తున్నారు మీ పార్ట్నరు. అంటే ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసి మరి వాళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒకవేళ మళ్ళీ మన ప్రాబ్లం అవుతుందేమో, ఎందుకు ఆ ప్రాబ్లం వచ్చేదాకా ఎందుకు చేసుకోవాలి, ముందే మనం వెళ్ళిపోతే సేఫ్ సైడ్గా ఉంటాం కదా అన్న విధంగానే మీ పార్ట్నర్ మీకు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో బట్ మళ్ళీ ఏంటంటే రియలైజ్ అవుతూ ఉంటారు. ఆ రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అయినాక మళ్ళీ మీ దగ్గర రావాలన్న థాట్స్ అనేవి వస్తుంది. మళ్ళీ న్యూ బిగినింగ్ చేసుకోవాలి, రీయూనియన్ అవ్వాలి అన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ ఏంటంటే అది కరెక్ట్ కాదు, సో అది కరెక్ట్గా ఆలోచించట్లేదు అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది అనమాట. ఏంటంటే నాకు నచ్చినప్పుడు నేను రావడం వెళ్ళడం అనేది కరెక్టే, బట్ ఎదుటి వాళ్ళ లైఫ్తో ఆడుకుంటున్నానేమో, సో ఉంటే 100% రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. మళ్ళీ థర్డ్ పార్టీ అని, ప్రాబ్లమ్స్ అని, ఫ్యామిలీ మెంబర్స్ అని ఇలా వెళ్ళిపోతే ఇంకా ఆ రిలేషన్షిప్కి నేను ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు, ఏం సీరియస్గా ఉన్నట్టు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్ నుంచి వచ్చే మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. Rejuvenation, I am the happiest me when I am with you. But ఏంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్నంతసేపు మీతో మాట్లాడినా, మీతో టైం స్పెండ్ చేసినా, మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళినవి అవి వాళ్ళ లైఫ్లోనే ఒక బెస్ట్ మెమరీస్కి అయితే ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి ప్రపంచాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు అనమాట. అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మీతో ఉంటే వాళ్ళ లైఫ్లో హ్యాపీ అనేది ఎప్పటికీ కూడా వేరే ప్రపంచమే కనిపించినట్టుగా ఉంటుంది. Loyalty, don't try to be perfect, just be true. And మీ దగ్గర ఎప్పుడూ కూడా ఏంటంటే నేను ఒక మిస్టర్ పర్ఫెక్ట్ లాగానే చూపించుకోవడానికే ట్రై చేశారు. అంటే వాళ్ళు ఎలా ఉండాలనుకున్నారో అలా చూపించలేదు మీ దగ్గర. ఎందుకంటే మీరు ఎక్కడ వాళ్ళని తక్కువ చేసి చూస్తారేమో, మేబీ వీళ్ళకి ఇది లేకుంటే మన తక్కువగా అనుకుంటారేమో, ఇలా ఉండకపోతే మన తక్కువగా ఉంటారేమో అని కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పడము, వాళ్ళు లేని దాన్ని క్రియేట్ చేయడము, ఇలాంటివి కొన్ని చేశారనమాట. అంటే అది కొన్ని కొన్ని విషయంలో కరెక్ట్ అయిపోయినా కొన్ని కొన్ని సార్లు అది తప్పనే వాళ్ళకి ఆ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. నేను అందరికన్నా పర్ఫెక్ట్, సో నాకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వాలన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా మీ పార్ట్నరు రియాలిటీ కన్నా బ్యాక్గ్రౌండ్లో కొన్ని నిజాలు దాచిపెట్టడం అయితే జరిగింది. ఆ ఫీలింగ్ వాళ్ళకి ఉందన్నమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే నేను వీళ్ళని మోసం చేస్తున్నానేమో, సో నేను అబద్ధం చెప్తున్నాను, నేను అంత లాయాలిటీగా అంటే నేను మంచివాడిని అనిపించుకోవడానికి నేను లాయాలిటీగా ఉన్నట్టు నటిస్తున్నానేమో అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. స్పైయింగ్, కలెక్టింగ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ మీ గురించి, మీకు దూరంగా ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, లేకుంటే బ్లాక్ చేసుకుని ఉన్నా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అండ్ ఆలోచించడమే కాకుండా మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఐదర్ మీరు డైరెక్ట్గా కలిసే కమ్యూనికేట్ అయ్యే పర్సన్స్ అయితే కనుక, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన పర్సన్స్ అయితే కనుక వాళ్ళ ద్వారా మీ గురించి తెలుసుకోవడము, మీ యాక్షన్స్, మీ మూమెంట్స్ అన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నారు. అంటే మీరు మళ్ళీ వేరే వాళ్ళతో ఏమన్నా కమిట్మెంట్కి వెళ్ళారా, వేరే వాళ్ళతో ఏమన్నా రిలేషన్షిప్లో ఉన్నారా, వేరే పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారా, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుంటూనే ఉన్నారు.
Memories, I swear I am missing you badly right now. So present అయితే వాళ్ళ లైఫ్ అంత కూల్గా లేదు కాబట్టి ఈ టైంలో మీ సపోర్ట్ ఉంటే బాగుండు అన్న ఫీలింగ్. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎలా వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా మీరు వాళ్ళకి అంత సపోర్టివ్గా ఉండేవాళ్ళు, ఎప్పుడు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉండేవారు. వాళ్ళ లైఫ్లో ఎలాంటి డౌన్ఫాల్ అయిన సిచ్యువేషన్లో అయినా కూడా మీరు వాళ్ళని సపోర్ట్గా ఉండడమే కాకుండా ఆ ప్రాబ్లంలోంచి కూడా సాల్వ్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అది ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని తక్కువ చేసి చూసినా, లేకుంటే బయట వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఏమైనా మోసం చేసినా, ఇలాంటి ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో వాళ్ళకంటూ ఒక మోరల్ సపోర్ట్ కావాల్సిన టైంలో సో మీరుంటే నాతో ఇలా ఉండేవాళ్ళు, నాకు అసలు ఆ పెయిన్ కానీ ఆ బాధ అనేది కానీ తెలియకుండా మీరు మోటివేట్ చేశారన్న ఫీలింగ్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ స్మైల్ అండ్ మీ ఫేస్ అండ్ మీ కైండ్నెస్ అంతా కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీ మెమరీస్, ఫొటోస్, మెసేజెస్, కాల్స్ ఇవన్నీ కూడా మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. Cross roads, you have to choose one, decide carefully. వాళ్ళ లైఫ్ ఎలా ఉందంటే క్రాస్ రోడ్లో ఉన్నట్టుగా, ఇద్దరు మీరా లేకుంటే థర్డ్ పార్టీనా అన్న విధంగా ఉన్న సిచ్యువేషన్లో ఉన్నప్పుడే థర్డ్ పార్టీని చూస్ చేసుకుని వెళ్ళడం అయితే జరిగింది. అంటే వాళ్ళకి మీ దగ్గరగా వస్తే ఉండడం కన్నా థర్డ్ పార్టీ దగ్గర ఉండడం అనేది ఇంపార్టెంట్ అండ్ లైఫ్కి సంబంధించిన ఛాలెంజ్గా తీసుకున్నారు వాళ్ళు. సో మేబీ అది రాంగ్ డెసిషన్ అయినా కూడా వాళ్ళ సిచ్యువేషన్ అనేది అలా ఉంది కాబట్టే వాళ్ళు అలాంటి డెసిషన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్లో ఉండి తీసుకోవాల్సి వచ్చింది. Soul connection, no expectations, purely loves you. And me పార్ట్నర్ కూడా మీరు ఎంతైతే ప్యూర్గా లవ్ చేసి మీ పార్ట్నర్ నుండి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్, ఇదర్ ఫిజికల్గా లేకపోతే మెటీరియలిస్టిక్గా, ఫైనాన్షియల్గా, మనీ పరంగా ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ట్రూగా ప్యూర్గా మీ పార్ట్నర్ని కోరుకున్నారో మీ పార్ట్నర్ కూడా అంతే ప్యూర్గానే మిమ్మల్ని కోరుకున్నారు. అందుకే ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏ విషయంలో కూడా ఫోర్స్ చేసేవాళ్ళు కాదనమాట. సో అదొక సోల్ కనెక్షన్. ఏంటంటే కొన్ని కొన్ని సోల్ కనెక్షన్స్ ఏంటంటే ట్రూగా వాళ్ళని కోరుకుంటారు అంతే తప్ప మళ్ళీ వాళ్ళు దూరంగా వెళ్ళినా కూడా ఆ పెయిన్ అనేది ఇద్దరికీ ఉంటుంది. Toxicity, quit play mind games with me. So చాలా మంది వీళ్ళ లైఫ్లో టాక్సిక్ పీపుల్స్ వచ్చారు. అంటే పాస్ట్లో చాలా మంది అంటే వీళ్ళని యూజ్ చేసుకోవడం, వీళ్ళ నేచర్ని తెలిసి వీళ్ళని యూజ్ చేసుకుని వీళ్ళని వాడుకోవాలన్న ఫీలింగ్తో చాలా మంది వచ్చారు. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్లో అలానే ఫీల్ అయ్యారు. బట్ అలాంటి టాక్సిక్ పీపుల్తో ఉండకూడదన్న ఫీలింగ్ అనేది మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చిన వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఉన్న టాక్సిక్ పీపుల్ అన్నిటిని అందరినీ కూడా అంటే వాళ్ళతో ఆడుకునే టైం కానీ ఆ అవకాశం కానీ ఎవరికి ఇవ్వకుండా మీరు వాళ్ళని మోటివేట్ చేయడం అయితే జరిగింది. సో వాళ్ళ లైఫ్ ఎవరైతే వీళ్ళని యూజ్ అండ్ త్రో చేసే పర్సన్స్ అందరికీ కూడా వాళ్ళు దూరంగానే ఉన్నారు. సో అది కూడా మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం వల్లనే. సో ఎదుటి వాళ్ళకి మనకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు, మనతో వాళ్ళు ఆడుకునే విధంగా మనం సిచ్యువేషన్ కల్పించామంటే అది ఓన్లీ మనం వాళ్ళకి ఇచ్చిన ఛాన్సే అన్న ఫీలింగ్ అనేది మీరు వాళ్ళకి కల్పించారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you, thank you for angel నెంబర్స్లో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.